తండ్రి దేవునికి మొదటగా నా యొక్క కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా, తల వంచండి. చిన్న ప్రార్థన, తండ్రి యొక్క సహాయం తీసుకుందాం. సకలాశీర్వాదాలకు కారణభూతుడా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికి ఆధారభూతుడైన మా తండ్రి, ఆకాశ మహాకాశాలు పట్టజాలని మా తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఇటు రీతిగా ప్రభు ఈ దినాన్న తండ్రి మరి సహోదరుడు రాకేష్ని, అలాగే తండ్రి చెల్లమ్మ స్వాతిని ఏక శరీరంగా ప్రభునైనా ఒక ఇంటిగా మీరు కట్టడానికి, మరి ఒక కుటుంబంగా బిడ్డల్ని నడిపించడానికి మీరు ఏర్పాటు చేసిన దినాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ దినంలో ప్రభువా, ఈ రోజు ప్రభువు నాయన ఇక్కడ చేరువచ్చిన మేము అందరం తండ్రి బిడ్డలకు కావలసిన మాటలను, వచ్చిన బంధువర్గాలకు అవసరమయ్యే మాటలను తండ్రి, విలువగల నీ వాక్కులను తండ్రి నీ జీవ గ్రంథముల నుండి కొద్ది నిమిషాలు మాట్లాడుతుండగా నాకంటే ముందుగా చెప్పిన మాటలను మీరు విని ఉన్నారు తండ్రి. అందులో ఉన్న మాటలు బిడ్డలు తీసుకుంటారు, సహాయం దయచేయండి. కొద్ది నిమిషాలు నీ బిడ్డగాని మాట్లాడుతుండగా నీ యొక్క సేవకుని మీరు బలపరచండి తండ్రి. నీ సహాయం అనుగ్రహించి విలువైన నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరచమని క్రీస్తు వారి పేరటి ప్రార్థించి అడుగుచున్నాం పరమ పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసు నామములో నా వందనాలు. వేదికను అలంకరించినటువంటి దైవ సేవకులకు, వివాహకర్త గారికి, అలాగే మరి నూతనంగా జతపరచబడుతున్నటువంటి వధువరులిద్దరికీ కూడా నా యొక్క శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, వివాహం అనగానే మనం ఆ చాలా రకాలైనటువంటి వివాహాలు మనం చూస్తూ ఉంటాం. ఇటు క్రైస్తవ సమాజంలో కానివ్వండి, క్రైస్తవేతర సమాజంలో కానివ్వండి, ఎన్నో వివాహాలను మనం చూస్తూ ఉంటాం. ఏ విధంగా వివాహం చేసుకున్నప్పటికీ ఒక స్త్రీ పురుషుడు కలిసి జీవించడానికి వివాహం అనేది ఒక చట్టంగా ఈరోజు మనకి మనకి ఇవ్వబడింది. సహోదరులు చెప్పినట్టుగా మరి చట్టాన్ని మించిన కొత్త కొత్త చట్టాలు ఇప్పుడు రావడం, కొత్త కొత్త పోకడలు ఈ సమాజం తొక్కడం మనం చూస్తూ ఉన్నాం. మరి అందులో చాలా చాలా వింత వింత పోకడలు బైబిల్ ఎప్పుడో చెప్పింది. మగవారు మగవారితో అవాచ్యమైనది చేయొచ్చు, మరి చాలా నీచంగా ప్రవర్తిస్తున్నారని కొరింథీ సంఘంలో ఉన్న విధానాన్ని బట్టి పౌలు భక్తులు ఎప్పుడో జ్ఞాపకం చేశారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక స్త్రీ ఒక పురుషుడు, ఒక స్త్రీ ఒక పురుషుడు ప్రారంభ మానవుడైనటువంటి ఆదామును దేవుడు నేల మంటి నుండి నిర్మించి మరి తనకు కావలసినటువంటి సాటి అయిన సహాయాన్ని కూడా నేల మంటి నుంచి నిర్మించలేదు. కానీ మరి తనకు గాఢ నిద్ర కలగజేసి తన శరీరంలో నుండే స్త్రీని తీయడం అనేది మనం చూస్తాం. ఏమండి, చాలా విచిత్రమైన పని ఇది. ఏమండి, మీరు ఒక విషయం నాకు చెప్పండి. ఇప్పుడు ఆదామును చేసినట్టుగా హవ్వను కూడా చేయొచ్చా దేవుడు? చేయలేడా? చేయగల సమర్థుడేనా? సమర్థుడే అయినప్పటికీ ఎందుకు అసలు ఆదాము నుండే భార్య స్త్రీని చేయాలనుకున్నాడు? లేకపోతే తన భార్యను తన ఆదాము నుండి ఎందుకు తీయాలనుకున్నాడు దేవుడు అనే మాట మనం ఆలోచిస్తే అక్కడ దేవుని యొక్క సంకల్పం మనకు అర్థమవుతుంది. ఇరు ఇరు ఇరువురు వేరు వేరు కాదు, ఒక్కరే. విషయం మనం మనకు అర్థం కావాలి. వీళ్ళిద్దరూ వేరు వేరు కారు, ఒక్కరే. అంటే ఒకే ఒక శరీరం కలిగిన వారు. అందుకే తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనుడు. ఎందుకు హత్తుకుంటాడు అయ్యా భార్యనంటే, చాలా మంది ఇక్కడికి వచ్చేసరికి లైంగికమైనటువంటి ఆలోచన విధానంలోకి వెళ్ళిపోతారు, శరీర సంబంధమైన విధానంలోకి వెళ్ళిపోయి పెళ్ళి ఎందుకయ్యా మీకు అని అంటే కేవలం చెప్పే విషయం ఏంటంటే, ఎందుకంటారేంటంటే వయసు వచ్చింది కాబట్టి, మరి మాలో ఉన్నటువంటి హార్మోన్స్ ప్రభావం వల్ల మేము కంట్రోల్ అవి తప్పిపోతామేమో కాబట్టి మేము అది కాకుండా ఇలా ఉండటానికి దేవుడికి ఇష్టం కాదు, అందుకే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు. అంటే తొంటరివాడైపోతాడనా? నేను అలాగంటే అంటారు చాలా మంది అంటారు కదా, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదండి, తొంటరివాడు అయిపోతాడని పెళ్లి చేస్తారంటారు చాలా మంది. అంటే ఇది ఎంతవరకు సమ్మతం అనే విషయం మనం ఆలోచిస్తే, నేను ఒక ప్రశ్న వేస్తాను, మీరు సమాధానం చెప్పండి. ఇప్పుడు ఒంటరిగా లేని నరుడు తొంటరి వేషాలు వేయట్లేదా చెప్పండి? మీరు సమాజంలో ఉన్నాడా? ఆ పెళ్లి చేసుకుని తొంటరి వేషాలు వేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే నరుడు ఒంటరిగా ఉంటే తొంటరి వేషాలు వేస్తాడని కదా పెళ్లి చేస్తా దేవుడు. ఎందుకు చేస్తాడు అని అంటే ఒక విషయం మనం ఆలోచించాలి. అక్కడ ఆదాము హవ్వ అనే ఒక స్త్రీ పురుషుల బంధాన్ని బట్టి ఒక ప్రణాళిక దేవునికి ఉంది. ఆ ప్రణాళిక ఎంత ప్రణాళిక అంటే, ఎంత లోతైన ప్రణాళిక అంటే, వారి యొక్క వివాహ జీవితాన్ని బట్టి, ఆ పెండ్లి లేకపోతే వివాహం అనే పరిశుద్ధ కార్యాన్ని బట్టి దేవుడు రాబోయే రోజుల్లో అనగా తన కుమారుడైన క్రీస్తు వచ్చిన తర్వాత ఒక కుమార్తె, ఒక వధువును మనకి పరిచయం చేయబోతున్నారు. ఆ వధువు ఎవరో కాదు, తన సంఘం అనే వధువు. ఆ సంఘానికి సాదృశ్యంగా ముంగుర్తుగా మరి దేవుడు ప్రారంభంలోనే ఎప్పుడో హవ్వగారిని ఒక సంఘానికి సాదృశ్యంగా ఒక వధువుగా మనకు పరిచయం చేశాడు ప్రియమైన దేవుని వారలారా. అందుకే ప్రారంభ గ్రంథమైనటువంటి ఆది కాండం నుంచి దేవుడు మొత్తం రాయించాడు. ఏమండి, పంచకాండాల పంచకాండాల గ్రంథకర్త ఎవరు? మోషే గారు. ఎస్, మోషే గారు. దీన్ని తోరా అంటారు కదా. మోషే గారు ఆది కాండం నుంచి దేవుడు ఎందుకు ఇన్ని బయలుపరిచి సమస్తాన్ని కూడా క్షుణ్ణంగా రాయించాలంటే, ఇదిగో ఏదో ఒక పాఠాన్ని దేవుడు మనకి నేర్పించాలనుకుంటున్నారు. ఈ రోజు మనకు అర్థం కావాలి, ఒక స్త్రీ అంటే స్త్రీగాను, వివాహం అంటే ఒక స్త్రీ పురుషుల కలయిక మాత్రమే కాదు ప్రియమైన దేవుని వాళ్ళ. ఒక స్త్రీ అంటే ఒక ఒక వివాహం అంటే ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ శారీరక సం కలయిక వల్ల వచ్చే సంబంధం నిలుపుకోవడానికి మాత్రం జరిగే ప్రక్రియ కాదు ఇది. దీని నుంచి దేవుడు సంఘానికి, సమాజానికి, లోకానికి ఎన్నో విషయాలు నేర్పిస్తున్నారు. ఆ విషయం మనకు అర్థం కావాలి.
ఒక పురుషుడు నిలబెట్టి ఆ పురుషుడను ఒక క్రీస్తుకు సాదృశ్యంగా, మరి వరుడుగా వరుడుగా ఒక పెండ్లి కుమారుడుగా క్రీస్తుకు సాదృశ్యంగా ఒక పురుషుడు నిలబెట్టి ఆ పురుషుల్లోంచే తీయబడి ఒక స్త్రీ. మీకు అర్థం కావాలి. ఇందా నేను చెప్పాను, హవ్వ గారిని ఎక్కడి నుంచి తీశాడమ్మా దేవుడు? ఎక్కడి నుంచి తీశాడు? ప్రక్కటెముక నుంచి. ఏ దేవుడు ఇంకా ఇందా మనం మాట్లాడుకున్నట్లుగా ఆయన పక్క నుంచి ఇంకొక చిన్న మట్టి ముద్దను చేసుకుని చేయలేడా? చేయగలడు. కానీ ఎందుకు అందులోంచే తీయాలంటే, ఇదిగో క్రీస్తు నుండి సంఘం రావాలి. మీకు అర్థమైందా పాయింట్? క్రీస్తు నుండి ఏం రావాలి? సంఘం రావాలి. క్రీస్తులో నుండి రావాలి, క్రీస్తుతో నుంచి రావాలి, క్రీస్తు నుండే అది బయటికి వెళ్ళాలి. ఆ క్రీస్తు నుంచి వచ్చిన సంఘం అనే ఈ వధువు క్రీస్తుకు అనుకూలంగా బ్రతకాలి. ఇందా మనం చదువుకున్న వచనాలు అన్నీ అవే. మీరు ఏదో పెళ్లికి మాత్రమే చదువుకుంటే ఈ వచనాలు, కానీ నిత్యము మనం ధ్యానించవలసిన వచనాలు అవి. నిత్యము సంఘాలలో కూడా బోధించవలసిన వచనాలు అవి. ఒక సంఘంగా వధువును చూపిస్తున్నప్పుడు, మన సంఘానికి శిరస్సు అయినటువంటి క్రీస్తును ఒక వరుడుగా మనకు చూపిస్తున్నప్పుడు, నిజమే కదా, నా వరుడు ఇదిగో ఇప్పుడు అలంకర అలంకరించి కూర్చున్నటువంటి తమ్ముడు లాగా దేవుడు నాకు నా క్రీస్తు నా కోసం రాబోతున్నాడు. ప్రియులారా, ఒక విషయం ఆలోచించండి. ఇప్పుడు రాకేష్ని కూర్చోబెట్టి తీసుకొచ్చి కూర్చోబెట్టాం, తిను ఇక్కడ కూర్చుని ఉన్నాడు కదా. మేము స్వాతి గారి కోసం ఎక్కడికి వెళ్ళాం? వారి ఇంటికి వెళ్ళాం. మేము వచ్చేంత వరకు వరుడు ఏం చేస్తున్నాడమ్మా? ఏం చేస్తున్నాడు? ఆశ, ఎప్పుడు వస్తాదో నా వధువు అని. తమ్ముడు చూసావు నువ్వు? ఆ వధువు వస్తుంది ఎదురు చూసావా? ఆ చూసారా? తమ్ముడు ఎదురు చూసాడట. ఎవరి కోసం? వధువు కోసం. అంటే ఇక్కడ ఒక విషయం అర్థం కావాలి. మనం భౌతికంగా మాట్లాడుకుంటే ఒక ఆత్మీయ అర్థమైన విషయం అర్థం మనకు అర్థం కావాలి. ఏంటంటే, వరుడు అనే క్రీస్తు వధువు సంఘం కోసం ఏం చేస్తున్నాడమ్మా? ఎదురు చూస్తున్నాడు. ఈ విషయం మనకు అర్థం కావాలి. ఎదురు చూస్తున్నప్పుడు మరి ఎలా పడితే అలా వెళ్ళిపోవాలి ఎవరి మరి వధువు వరుడి దగ్గరికి. స్వాతి ఇలా ఉంది కదా, ఎంత చక్కగా ఉంది చూడండి, మేలు ముసుగేసుకుని నీట్గా వస్త్రం ధారణ చేసుకుని మేము వెళ్ళిన తర్వాత కూడా అరగంట రెడీ అయింది అమ్మాయి. మేము <laughs> వెళ్ళిన తర్వాత కూడా అరగంట రెడీ అయింది. అంటే ఎంత నీట్గా ఉంటే నా వరుడికి అంతగా నచ్చుతాను నేను, ఎంత అందంగా నేను రెడీ అయితే ఆ నా వరుడు అంతగా ఇష్టపడతాడు. ఇది వధువుకున్నటువంటి ఆలోచన. ఇన్ the same way మనం కూడా ఇది ఆలోచిస్తే మనం బాగా అర్థమైతే, వధువు సంగమా మనం కూడా సిద్ధపడి మొత్తం అన్ని కూడా చక్కబెట్టుకుని అందంగా అలంకరించుకోవాల్సిన సమస్త సుగుణాలను సులక్షణాలను అలంకరించుకుని మన వరుడైన క్రీస్తు కోసం ఏం చేయాలి? ఆ ఎదురు చూడాలి, ఎదుర్కోవాలి. ఆయన వస్తున్నప్పుడు మనం ఎదుర్కోవాలి, మనం ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలంటున్నాడు. ఇది వివాహంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన ఉద్దేశం దేవునిది. మరి ముఖ్యంగా స్త్రీ పురుషుల కలయిక వలన ఒక ఒక నూతన బిడ్డకు జన్మనివ్వడానికి దేవుడు ఒక ప్రణాళికను ఒక తల్లి యొక్క స్త్రీ యొక్క గర్భంలో ఆ శరీరంలో ఒక విధానాన్ని అమర్చాడు. అది ఒక చిన్న సంద్రం లాంటిది, ఒక సముద్రం లాంటిది. ఆ సముద్రంలోనే మనం అందరం కూడా పుట్టి పెరిగి బ్రతికి బయటకు వచ్చాం అని అనగాదు చెప్పండి. అలా చెప్పడానికి దేవుడు ఏం చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఇదిగో సమస్త మానవులు మరి సమస్త బిడ్డలు మీరు తల్లిదండ్రులుగా ఎలాగైతే మీరు ఒక వివాహం ద్వారా మీరు ఒక ఒకటి చేయబడి ఏక శరీరం కలిగి మీరు ఎలాగైతే ఉంటున్నారో ఆ శరీరం మీరు ఏక శరీరం కలిగి మీ సంసార ధర్మం జరిగించిన తర్వాత ఒక ఒక ప్రాణిని, ఒక జీవిని మీ నుంచి బయటకు మీరు నేను పుట్టిస్తాను. తద్వారా ఆ మీకు వచ్చినటువంటి ఆ శిశువు నా తండ్రి తండ్రి అయిన నా ప్రేమను మీకు ఏం చేయాలి? తెలియజేయాలి. అది బయటికి రావాలంటే తెలియజేయాలి. ఒక బిడ్డగా ఒక తండ్రిగా మీకున్న ప్రేమ ప్రేమ మీకు ఎలాగైతే అర్థమవుతుందో, తండ్రి అయిన ప్రేమ మనకు అర్థం కావాలంటే మనకు ఎవరు ఉండాలమ్మా? బిడ్డలు ఉండాలి. అదే విధానాన్ని చెబుతూ దేవుడు ఇదిగో బిడ్డలను వచ్చే బిడ్డలను పుట్టే వ్యవస్థను కూడా స్త్రీ గర్భంలో పెట్టాడండి. ఇదంతా కూడా ఒక ప్రణాళిక దేవునిది. ఇది ఎప్పుడే ప్రణాళిక అంటే మనకు అని అనుకుంటే పొరపాటు. ఎప్పుడే ప్రణాళిక ఇది? ఆదిలోనే జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు సమస్తాన్ని మరి క్రీస్తులో దాచేశాడంటండి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, జత చేయబడిన ఈ చెల్లెమ్మ తమ్ముడు మరి కేవలం ఎలా కనిపిస్తారంటే, మనం ఏ పెళ్లికి వెళ్ళినా అక్కడ వధువరులు చూసినప్పుడు అర్థం కావాలి. మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో కూర్చున్నటువంటి వరుడు క్రీస్తుకు సాదృశ్యం ఏమండి. అలాగే సిద్ధపడి వచ్చినటువంటి వధువు సంఘానికి సాదృశ్యం. ఈ విషయాన్ని చెప్పడానికే దేవుడు వివాహ వ్యవస్థను అవలంబించి రాబోయే తన తర్వాత తరాలలో క్రీస్తు ఏర్పాటు చేసినటువంటి సంఘాన్ని వధువుతో పోల్చడానికి మరి నిష్కలంకంగా నిర్ నిర్దోషంగా మరి ముడతైనను మచ్చైనను కళంకమైనను డాగైనను లేనటువంటి ఒక నిర్దోషమైనటువంటి మంచి సంఘంగా భార్యగా తనను చేసుకోవాలని వరుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇది మనకు బాగా అర్థం కావాలి. సో ఈ విషయం ఈ సందర్భంలో మరొక ప్రాముఖ్యమైన విషయం మరి చెల్లమ్మకి తమ్ముడికి చెప్పేది ఏంటంటే, వివాహం అనేది దేవుడు ఏర్పాటు చేసిన విషయం. కేవలం చాలా మంది అనుకుంటారు వివాహం అనగానే వెంటనే మనకు గుర్తొచ్చే మాట ఏంటంటే వాళ్ళ యొక్క శరీర కలయిక గురించి జ్ఞాపకం చేసుకుంటారు అందరూ కూడా. అలాగని శరీర కలయిక పాపం అంటే కాదు, దేవుడే ఇచ్చిన నియమం అది. కానీ ఎక్కువ శాతం దేని మీద మనసు పెడతారంటే శరీర కలయిక కోసం ఎందుకు పెళ్లి చేసుకున్నారంటే, ఇందా మనం ప్రారంభంలో మాట్లాడుకున్నట్టుగా ఆ శరీరాన్ని అదుపు చేసుకోవడానికి మాకు తోడు కావాలి కదండి. మరి పౌలు గారు కూడా చెప్పారు, మీరు కామతప్తుల కూడా కంటే ఆ వివాహం చేసుకోవడం మేలు, లేకపోతే నాలా ఉండండి, మీరు కంట్రోల్ చేసుకుంటే నాలా ఉండండి. ఒకవేళ అలా అదుపు చేసుకోలేని పరిస్థితి మీరు ఏం చేయాలి? పెళ్లి చేసుకోండి అని పౌలు గారే మరి జ సంఘానికి హితవు పలికారు. కాబట్టి మనకు ఒక విషయం అర్థం కావాలి అంటే, ఈరోజు వివాహంతో జత చేయబడుతున్న వీరు కూడా తమ తమ దేహాల మీద వారికి ఉన్న అధికారాన్ని ఒకరిని ఒకరు ఒకరికొకరు ఏం చేసుకుంటారమ్మా? పంచుకుంటున్నారు. ఇప్పుడు తన దేహం మీద తనకు మాత్రమే అధికారం లేదు, తమ్ముడికి ఎవరికి కూడా అధికారం ఉంది?
భార్యకి తన భార్యకి కూడా అధికారం ఉంది. అలాగే తన దేహం మీద తనకే అధికారం, తనకు మాత్రమే అధికారం లేదు, తన భర్తకి కూడా అధికారం ఉంది. ఈ విషయాన్ని ఇరువురు గమనించి బా భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తకు లోబడి భయపడి, అంటే ఏదో అణిగిమణిగి కుక్కిని పేర్ల పడి ఉండటం కాదు. ఇక్కడ చెప్పేది అది కాదు. చాలా మంది తప్పుగా అర్థం చేసుకుని నువ్వు అణిగిమణిగి ఉండాలి నా కాళ్ళ కింద, నువ్వు దేవుడు అని చెప్పాడు కాబట్టి లోబడి ఉండమన్నాడు కాబట్టి నువ్వు లోబడి ఉండాలి కాబట్టి అని చెప్పి మాట్లాడతారు. తప్పు. అది కాదు లోబడి ఉండడం అంటే. ఆ భార్య మరి యజమానుడు అంటే మరి క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇచ్చి మర్యాద ఇచ్చి మరి తన భర్తతో మరి తను మెలగవలసిన విధానాన్ని దేవుడు చెప్పడానికి లోబడి ఉండాలనే మాట మరి చెప్పాడు ప్రియులారా. ఎందుకంటే సంఘం లోబడాలి కాబట్టి క్రీస్తుకి. ఈ విషయాలు కూడా మన అందరికీ అర్థం కావాలి. ఇప్పుడు శరీర శరీరాలు ఇరువురు శరీరాలు మరి తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకున్నటువంటి ఏ పురుషుడైనా ఏ పెళ్లి కొడుకైనా వరుడైనా సరే మరి తన భార్యను మరి ఆ ఎంతగా హత్తుకోవాలంటే, హత్తుకోవడం అంటే అర్థం ఏంటి ప్రియులారా? కౌగులించుకోవడమే కాదు, మీకు అదే పై పైన అర్థం చేసుకోవద్దు. హత్తుకోవడం అంటే అర్థం ఏంటి అంటే తనతో పాటు ఏకమై ఉండాలి, ఆలోచనలు ఏకమవ్వాలి, అలాగే ఆలోచనలు ఏకమవ్వాలి, ప్రణాళికలు ఏకమవ్వాలి, కలిసి కలిసి చేసే జర్నీ ఏకమవ్వాలి. ప్రతి విషయంలోనూ ఒకరినొకరు సంప్రదింపులు జరపాలి, ఒకరొకరు కలిసి ఉండాలి. ప్రతిదీ కూడా ఒకరినొకరు ఆలోచించుకుని ఏది చేద్దాం, ఏది మంచి ఏది చెడు, ఇద్దరు కలిసే తీసుకోవాలి నిర్ణయాలు. అంతే తప్ప ఇంతకు ముందున్నట్టుగా నేను ఏది పడితే చేసేస్తానంటే వరుడికి కుదరదు, వధువుకి కుదరదు. కాబట్టి ముఖ్యంగా ఇందులో రెండు విషయాలు మనకు అర్థమవుతున్నాయి. వధువు సంఘానికి సాదృశ్యంగా వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశారు. వరుడు వధువు క్రీస్తుకి, వధువు సంఘానికి. ఈ విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి. తదుపరిగా తమ దేహాల మీద తమకు అధికారం లేదని శరీరంగా అపరాధాల చేత పాపాల చేత చచ్చిన మనల్ని ఎప్పుడైతే దేవుడు తనకు వధువుగా మనల్ని చేర్చుకున్నాడో, కడిగి శుభ్రం చేసి తన వధువుగా మనల్ని చేర్చుకున్నాడో, అలా చేర్చుకున్న తర్వాత మనం తిరిగి ఈ పవిత్రమైన దేహం మీద మనకి ఇంకేమి లేదు, అధికారం లేదు. మన దేహం మీద మనకు అధికారం లేదు. పవిత్రంగా దేవుడికి మన దేహాలను సజీవ యాగంగా సమర్పించాలనే విషయాలను కూడా ఇదే ఇదే అర్థాన్ని ఇచ్చేటట్టు ఆత్మీయ అర్థంగా దేవుడు తెలియజేస్తున్నాడు. సో పెండ్లైన వారు ఉన్నారు, పెండ్లి చేసుకుంటున్న వారు ఉన్నారు, పెళ్లి కాబోతున్న వారు ఉన్నారు. ఎవరైనా సరే మరి వినేసున్న వాక్యాలు అయితే మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. వినబడుతున్న మాటలు మరి వివాహం చేసుకునే వారైతే విషయాలు జ్ఞాపకం పెట్టుకుని ఉంచుకొని మరి మీ వివాహాలకు సిద్ధపడండి. చేసుకుంటున్న వారు భయభక్తులు దేవుడి మాటలు అంగీకరించవలసిందిగా ఈ కొద్ది మాటలు మరి మీ అందరి వినికిల్లో దేవుడు ఫలింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనాలు.
Yeah.